Welcome to Unseen with Sainath. అయితే ఆ సార్ రూటే సపరేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తప్పుడు ధృవపత్రాలను, ఫోర్జరీ సంతకాలను, లక్షల్లో డబ్బులను, వీటన్నిటిని కూడా కేర్ ఆఫ్ అడ్రస్గా సార్నే చూపించవచ్చు. ఎందుకనంటే తప్పుడు ధృవపత్రాలను జారీ చేయడంలోనూ, కింది స్థాయి ఉద్యోగుల యొక్క సంతకాలను కూడా ఫోర్జరీ చేయడంలోనూ, లక్షల్లో డబ్బులు డిమాండ్ చేస్తూ దండుకోవడంలోనూ సార్కు మాత్రమే పాసిబుల్ అవుతుంది కాబట్టి. అయితే రైట్, ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు రాకేష్. ఈయన రంగారెడ్డి జిల్లా కొందుర్గు మండల తహసీల్దార్ కేంద్రంలో పనిచేస్తాడు. అయితే తహసీల్దార్ ఆఫీస్లో డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్నటువంటి రాకేష్ తాజాగా వెంకిరాల గ్రామానికి సంబంధించిన సర్వే నెంబర్ ఎనభై రెండుకు పీటీ ఉన్నప్పటికీ ఆ పీటీ లేదని పీటీ లేదని ఒక నకిలీ ధ్రువపత్రాన్ని జారీ చేశాడు. అయితే నకిలీ ధ్రువపత్రాన్ని జారీ చేయడంలో పెద్ద ఇష్యూ మీకు అనిపించకపోవచ్చు. కాకపోతే నకిలీ ధ్రువపత్రాన్ని జారీ చేయడంలో సార్ ఆయన టాలెంట్ను చూపించి ఒక ప్రైవేట్ వ్యక్తితో ఫోర్జరీ సంతకాన్ని కూడా ఫోర్జరీ చేయించిన పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా మనం రాకేష్, డిప్యూటీ తహసీల్దార్ రాకేష్ గారి గురించి చెప్పుకోవాలని అంటే సార్ యొక్క టాలెంట్ గురించి కూడా మొత్తం మనం మాట్లాడుకోవాలంటే తహసీల్దార్ కొందుర్గు తహసీల్దార్ ఆఫీస్లో రికార్డ్ సెక్షన్ పేరుకు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఏ రికార్డు బయటికి వెళ్ళాలన్నా సార్ అనుమతి ఉండాల్సిందే. అయితే రికార్డ్ సెక్షన్లో మనం వెళ్ళి మాట్లాడినప్పుడు కూడా కేవలం మా దగ్గర మీరు అడిగిన రిక్వెస్ట్ లెటర్లు మాత్రమే ఉంటాయి, రికార్డ్స్ అన్ని సార్ దగ్గరే ఉంటాయి, సార్ అనుమతిస్తేనే రికార్డులు వస్తాయి అని చెప్పి. అయితే దీని గురించి మాట్లాడుకుందాం, ఈ నోపీటీ గురించి. అయితే ఈ నోపీటీ అనేది మొత్తం కూడా సమాచార హక్కు చట్టం ద్వారా విషయం వెలుగులోకి వచ్చింది. వెంకిరాల గ్రామానికి చెందిన సర్వే నెంబర్ ఎనభై రెండులో క్యాండిడేట్స్ ఎవరంటే ఒక్క నిమిషం, సోలా మహేశ్వరి, సోలా మధుసూదన్ రెడ్డి. వీళ్ళు గత తొమ్మిదో నెలలో తొమ్మిదో తేదీన ఇరవై రెండు వేల ఇరవై ఐదు తొమ్మిదో నెల తొమ్మిదో తేదీన వాళ్లకు ఒక నోపీటీ ఇష్యూ అయింది, సోలా మహేశ్వరి, సోలా సుదర్శన్ రెడ్డికి. అయితే తొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదులో ఇష్యూ అయినటువంటి సర్వే నెంబర్ ఎయిటీ టూ వెంకరాలకు సంబంధించిన నోపీటీ విషయంలోనే అసలు కంగుతినే నిజాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఈ నోపీటీని జారీ చేయడానికి రికార్డ్ అసిస్టెంట్ దశరథకు హుకుం జారీ చేశారు మన డిప్యూటీ తహసీల్దార్ రాకేష్ గారు. అయితే రికార్డ్ ప్రకారంగా అక్కడ పీటీ ఉంది సార్, నేను దాన్ని ఉన్నదాన్ని లేదని ఇవ్వలేను అని చెప్పి దశరథ అనే రికార్డ్ అసిస్టెంట్ తెలిసి చెప్పేసరికి ఆల్రెడీ డీల్ కుదుర్చుకున్నటువంటి మన రాకేష్ డిటి గారు డీల్ని ఫెయిల్ చేసుకోవాలనుకోరు. సో ఆ డీల్ కోసమని మన సార్ ఏం చేశారంటే ఆ నకిలీ ధ్రువపత్రాన్ని రెడీ చేయించారు. అయితే రెడీ చేయించినప్పటికీ కూడా రికార్డ్ అసిస్టెంట్ యొక్క ఇనిషియల్ సంతకం అనేది అవసరం. రికార్డ్ అసిస్టెంట్ సంతకం ఎవరు చేశారు అన్నది పెద్ద చర్చనీయాంశంగా మారిపోయింది.
రికార్డ్ అసిస్టెంట్ యొక్క సంతకాన్ని అందులో పనిచేస్తున్నటువంటి ఒక ప్రైవేట్ వ్యక్తితో ఇదే డీటీ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు, నువ్వు సంతకం పెట్టు నేను చూసుకుంటాను ఏమైనా సరే అని చెప్పి హామీ ఇచ్చి మరీ ఒక ప్రైవేట్ వ్యక్తితో మన డిప్యూటీ తహసీల్దార్ రాకేష్ సంతకం పెట్టించాడు.
సార్ ఏంటి సార్ ఆఫీస్ క్యాంపర్లో కూర్చున్నాడు కూర్చున్నాడు నన్ను పిలిచిండు. నేను సపోర్ట్గా ఇట్లనే రికార్డులో చేస్తుంటే కాబట్టి పిలిచిండు. రాయన్నాడు, రాసిన. రాసినాక ఇనిషియల్ వేయి అన్నాడు. సైన్ చేసిండు సారు.
ఓకే,
చేసినాక ఇనిషియల్ వేసి అన్నాడు. నేనెందుకు సార్ అంటే, ఏం లేదు నేను సైన్ పెట్టినా కదా నీకెందుకు అన్నాడు. పెట్టి ఇచ్చేసిన.
ఇప్పుడు ఇనిషియల్ నేను రికార్డ్ అసిస్టెంట్ కాదు కదా సార్, మరి ఫోర్జరీ చేయడం తప్పని చెప్పాలా?
నేను అన్న నేనెట్లా నేనెట్లా వేస్తా సార్ అంటే, అరే నేను చెప్తున్నా కదా భయ్ అది ఏం లేదు, నేనే సైన్ పెట్టినా కదా, నేనే వేయమంటున్నా కదా వెయ్యి అన్నాడు. వేసి ఇచ్చేసిన.
ఈ సంతకం పెట్టించిండు, డాక్యుమెంట్ జారీ చేసిండు, అంతా బాగుంది. తర్వాత ఆర్టీఐ ద్వారా సమాచారం అడిగినప్పుడు విషయం వెలుగులోకి వచ్చాక ఇదే ఇష్యూను తీసుకెళ్ళి సార్ ఇది పరిస్థితి, సో కాల్డ్ ఇట్లా జరుగుతుంది మీ తహసీల్దార్ ఆఫీస్లో అని చెప్పి తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్తే,
ఒకటే సార్ ఈ సర్వే నెంబర్లో.
ఉమ్,
అయితే మీ తాతనేమో పీటీదారు, మనోడు అప్లై చేసినారు.
ఉమ్.
సేమ్ ఫ్యామిలీ కాబట్టి there is no issue of P T అని చెప్పి నేను నో పీటీ ఇష్యూ చేసిన. తాత పీటీ పీటీదారు సార్.
ఇప్పుడు మన రిజిస్టర్ ఫాలో కావాలి. ఏదైనా అది రిలేషన్ ఏముందని వే- మనకు అవసరం లేదు.
సార్ సార్
పీటీ రిజిస్టర్లో అది ఉన్నదా లేదా అంతే.
పీటీ రిజిస్టర్ అయితే వీళ్ళ పేర్లు అయితే ఉన్నాయి సార్. ఇది అయితే వీళ్ళ వా- మనం మా పేర్లు అనుకుంటే ఊర్లో వీళ్ళ వా- మా మనోడే సార్ ఇప్పుడు అప్లై చేసింది నో పీటీ అని చెప్పి, ఇంకా there is no issue of P T అని చెప్పి నేను ఇచ్చిన
సరే, అది కేసు ఏముందో వాళ్ళు నాకు ఇప్పుడే పరిచయం అయ్యారు, నాకు అంతకుముందు కూడా పరిచయం లేదు.
సార్. సార్
పీటీ రిజిస్టర్లో ఉంటే ఉందన్నట్టు, పీటీ రిజిస్టర్ లేదంటే లేదా.
ఉమ్, సార్ సార్ లేదండి. Okay sir.
Okay sir, the subject second thing is signature. ఈ ఇనిషియల్ ఎవరు పెట్టారు అన్నది ఆఫీస్లో ఎవరికి తెలియదు, సార్ కూడా తెలియదు అంటుండు. రికార్డులో కూడా ఇష్యూ ఆఫ్ రికార్డులో దీనికి సంబంధించిన ఏ డాటా లేదు. అంటే ప్రైవేట్గా సొంతంగా ఇష్యూ చేసిరా?
సేమ్ ఫ్యామిలీ సేమ్ ఫ్యామిలీకి సేమ్ ఎలాంటి ఇష్యూస్ లేవంటారు సార్, ఇష్యూ ఇష్యూ అంటున్నారు.
ఉమ్.
ఈ ఇనిషియల్ ఎవరు వేసారో ఎవరు చెప్పట్లేదు సార్. ఇది వచ్చేసి సార్ ఇనిషియల్ సార్. ఇది ఈ ఇనిషియల్ ఎవరు అనేది మాకు
ఉమ్.
రికార్డ్ సెక్షన్ నుంచి ఇనిషియల్ అప్రూవల్ అయిన తర్వాత సార్ సంతకం పెట్టాడు. రికార్డ్ సెక్షన్లో ఈ సంతకం ఎవరు పెట్టారు? నైన్త్ రోజు రికార్డ్ ఎంట్రీలో సార్ చెక్ చేస్తే కూడా ఇది రికార్డ్ ఎంట్రీలో లేకుండా బయట ఇష్యూ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది?
రికార్డ్ ఎంట్రీలో కూడా లేదు అది.
వాళ్ళు రాశారు రాయలేదు మనకు తెలియదు, కానీ మొత్తం అయితే ఇది నేను కన్ఫర్మ్గా ఇచ్చిన సార్.
ఇది మీకు తెలిసి మీ- మీకు తెలిసి మీరే వేసారు కదా సార్ ఇది.
ఇది నా నేనే చేసిన.
ఇప్పుడు మీరు సంతకం పెట్టేటప్పుడు ఈ ఫైల్ మీ దగ్గరికి ఎవరు తీసుకొచ్చారు ఆ రోజు?
ఈ ఇనిషియల్ ఇది ఓకే సార్. ఈ ఎవరు తీసుకొచ్చారు?
బంచ్ తీసుకొస్తారు, మనం ఒక్కొక్క ఫైల్ తీసుకురారు కదా, ఒక బంచ్ పెడతారు.
ఓకే,
బంచ్ పెడితే మనం ట్రస్ట్ మీద సంతకం పెడతాం, ఇప్పుడు పెడతాం.
అయితే మేము అడిగేది ఏంటంటే మొత్తం కలిపి రికార్డ్ సెక్షన్లో మా అంటే టెన్ మెంబర్స్ కంటే ఎక్కువైతే వర్క్ చేయరు. మన దగ్గర కొందరులో తీసుకుంటే త్రీ మెంబర్స్. ఈ త్రీ మెంబర్స్లో వెరిఫై చేయండి అసలు ఈ సంతకం ఎవరు పెట్టారని.
అంటే ఒక డిటి తహసీల్దార్ గారు ఈ సంతకం ఎవరితో కూడా వెరిఫై చేయలేనంత స్పీడప్ లో సంతకం చేసేసుకుంటారు. అంటే వెరిఫై చేయకుండా సిగ్నేచర్ చేసి వెళ్ళిపోతారు.
సార్ ఆ రోజు ఆ రోజు ఆ రోజు ఆ
ఒకటి
ఒక
రోజు
ఒకటి ఒకటి చెప్తా, ఒకటి చెప్తా.
ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ వస్తే దాన్ని పది సార్లు వెరిఫై చేస్తారు. ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ వస్తే దాన్ని పది సార్లు ఎంక్వైరీ చేస్తారు, పది సార్లు క్వశ్చన్ చేస్తారు, మీ డాడీ ఏం చేస్తాడు, మీ నాయన ఏం చేస్తాడు.
అవును,
ఇట్లాంటి నోపీటీ లాంటి ఇంత పెద్ద ఇష్యూలో కూడా డీటీ గారు ఎందుకు సంతకం పెట్టారు?
ఒకటి మనకు మాకు ఇద్దరు ఆరేళ్ళు ఫస్ట్ థింగ్.
అది నేను స్టాఫ్ గురించి అడుగుతున్నాను.
నేను మనకు ప్రజల్లో కొన్ని ఫార్వర్డ్
ఇప్పుడు స్టాఫ్ రిక్రూట్ చేయడం గవర్నమెంట్ ప్రాబ్లం. నేను నేను సబ్జెక్ట్ గురించి అడుగుతున్నాను.
సార్ ఇప్పుడు సార్ ఆ రోజు ఎంఆర్ఓ గారు కూడా లేరు సార్.
కొన్ని
ఇట్లే ఇష్యూ చేస్తారా? ఎంఆర్ఓ గారు కూడా లేరు.
అట్లనే నేను నేనేమంటే అండి, ఇప్పుడు నేను తెలిసే నేను చేసినది, ఇది తెలిసి చేసిన అని చెప్తున్నాను కదా.
రిజిస్ట్రేషన్లో చేంజ్ మార్చేస్తారా? నేను ఏమంటున్నావు అంటే సార్ తెలిసి చేసిరా?
ఇది ఏంటంటే
ఓకే,
ఓకే
వాళ్ళ సేమ్ ఫ్యామిలీ సేమ్ వారసు వచ్చి చేసిన ద అప్పుడు నో ఇష్యూ ఆఫ్ పీటీ అనేది.
మా తాత భూమి మా తాత భూమి సార్, మా తాత భూమి నేను ఒక్కనే చేసుకోవాలనుకుంటా. మా family sir sir one minute నేను మొత్తం చేసుకోవాలని అనుకుంటా.
I okay
చేసుకోవాలనుకున్నప్పుడు మా ఫ్యామిలీ ఎవరికి అబ్జెక్షన్ లేదు సార్. మీరు డైరెక్ట్ నా పేరు పైన పట్టా చేస్తారా?
అట్లా మీరు పట్టా కాదు కదా, ఇది పట్ట.
ఇది ఎక్కడ చేశారు?
ఇప్పుడు పట్టా చేంజ్ కాదు ఇది. నుంచి నో
రికార్డు మార్చి కొత్త రికార్డు చేయాల్సినంత అవసరం ఏముండే?
రికార్డ్ ఎవరు మార్చిర్రు?
లేదు
ఇప్పుడు పీటీ ఉన్నది లేదని ఇచ్చారు కదా సార్.
సేమ్ ఫ్యామిలీ కదా.
అది it's not a matter.
అట్లా ఇవ్వచ్చా? అట్లా ఇవ్వచ్చా Sir? Sir
అట్లా ఏమంటాడు
Same family అన్నది అట్లా ఇవ్వచ్చా సార్?
sir ఇవ్వచ్చా సార్? తహసీల్దార్ గారు సార్ నా దగ్గర సార్ ఇవ్వచ్చా సార్?
సేమ్ ఫ్యామిలీ అయితే పీటీ ఉంటే లేదని ఇవ్వచ్చా?
ఇప్పుడు పట్టదారు పట్టదారు కమ్ పీటీదారు కూడా సేమ్ ఫ్యామిలీ సార్.
అయినా సరే ఇవ్వచ్చా సార్?
వాళ్ళు మన్మోడు పీటీదారు ఆపరేషన్ ఇప్పుడు మొక్క మీద వాళ్ళే ఉన్నారు. అప్పుడు పీటీ రైట్ సైడ్ ఉంది సార్ ఇక్కడ.
లేకున్నా సార్ సార్ ఇవ్వచ్చా రికార్డ్?
అరే వినండి, అదే
ఇవ్వచ్చా? ఇది అడుగుతున్నాం, ఇవ్వచ్చా ఇవ్వద్దా
అంటే ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు, నే ఇవ్వచ్చు,
నాకైతే ఇటువంటి ఫస్ట్ కేసు వచ్చింది. అది
సార్? అంటే మేము అడుగుతున్నాము పట్టదారులు ఎవరన్నా
పీటీ రేస్లా ఉంటే ఉన్నదన్నట్టు, లేదంటే లేదన్నట్టు,
లేదన్నట్టు ఉన్నది.
పీటీ రిజిస్టర్లో ఉన్నది కదా సార్, పీటీ రిజిస్టర్లో ఉన్నది కదా, ఏమని ఇవ్వాలి సార్ అది?
ఇప్పుడు ఈ ఫామ్ ఇప్పుడు నేను అప్లై చేసుకుంటే నాకు ఉందని ఇవ్వాలా లేదని ఇవ్వాలా?
లేదని ఇవ్వాలి.
పీటీ లేదని ఉంది
పీటీ
ఆహా, పీటీ ఉన్నదంటే ఇయ్య- ఉందని ఇవ్వాలి.
ఉంది మరి లేదని డీటీ గారు ఎట్లా ఇష్యూ చేశారు?
అది సేమ్ ఫ్యామిలీ కదా.
అదే రౌండ్ ఆఫ్ అయిందా ఒరిజినల్ ఒరిజినల్ చూసుకోండి.
లేదు సార్, ఒరిజినల్గా అయితే ఉన్నారు.
ఈ సంతకం కూడా ఇప్పుడు అంటే తహసీల్దార్ ఆఫీస్లో నుంచి
ఆహా, రౌండ్ ఆఫ్ ఇట్లా ఇట్లా రౌండ్ అయిపోతుంది కానీ
రౌండప్ ఏం కాదు సార్. ఇప్పుడు మనం
ఫోర్జరీ సంతకాలు బయటకు వస్తున్నాయని అనుకోవచ్చా సార్ మేము? ఇప్పుడు అంటే ఇది ఫోర్జరీ సంతకమేనా?
ఏది ఇది నా సొంతంగా నేను చెప్తున్నా కదా,
ఇది ఫోర్జరీ సంతకమే అంటారా? కింద కింద ఫోర్జరీ సంతకం.
కింది కింది సార్ కింది
అది కిందిని కిందికి అబ్బాయి ఇష్యూయింగ్ అథారిటీ నేనున్నా కదా.
sir sir one minute one minute record section
ఇప్పుడు కింద సంతకం రికార్డ్ సెక్షన్ లో ఫోర్జరీ సంతకాలు జరుగుతున్నాయి.
నేనేమనంటే నేను వినండి, ఈ సంతకం నాదే అన్నప్పుడు కింద అసలు నీకు సంబంధమే లేదు కదా.
చెప్పండి. అది that's నన్ను అయితే కింద రికార్డ్ సెక్షన్ నుంచి రాకున్నా సరే మీరు ఇచ్చారు రికార్డ్ సెక్షన్ లో ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు ఉండొచ్చు.
అట్లాగా సార్ అంటే రికార్డ్ సెక్షన్లో ఎవరైనా ఉండొచ్చా? ఇచ్చేస్తారా?
అట్లా బయట వ్యక్తులు ఎవరున్నారు
నేను ఉండొచ్చు.
ఇప్పుడు సంతకం ఎవరిది మరి?
ఎవరు
మీ దగ్గర వర్క్ చేస్తున్నప్పుడు మీ దగ్గర రికార్డులో ఎంట్రీ కాకుండా
ఇప్పుడు? ఓట్ సైట్లో ఓట్ సైట్లో చేసిన ఈ సబ్జెక్ట్ అయితే నాకు తెలుసు సార్. ఇది ఇప్పుడు పట్టేదారు ప్లస్ పీటీదారు ఒకటే ఒకటే వంశం ఉన్నది. మనోడు అప్లై చేసింది. ఇప్పుడు ఏదో ట్రాన్సాక్షన్ కోసం మన మన రిజిస్ట్రేషన్ కానీ
సార్? ఇప్పుడు సార్ వన్ మినిట్. ఇప్పుడు ఎవరు పూల మహేశ్వరి, పూల సుదర్శన్ రెడ్డి, ఇక్కడ ఎవరున్నారు సార్? ఇప్పుడు పీటీలో ఎవరున్నారు?
ఇప్పుడు అమ్మింది వాళ్ళే,
అమ్మింది కదా సార్.
అమ్మింది పీటీలు ఎవరు ఒకసారి
పీటీలో ఎవరున్నారు చెప్పండి
రెడ్డిస్ ఎవరా ఎవరు ఒకసారి
వాళ్ళు వేరే వీళ్ళు వేరే. కానీ
మరి
మరి.
వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు ఇప్పుడు అమ్ముతున్నారు, వీళ్ళ
ఇప్పుడు థర్డ్ పర్సన్కి థర్డ్ థర్డ్ పర్సన్కి మీరు ఎట్లా ఇస్తారు
థర్డ్ పర్సన్ కు
అమ్ముతున్నారు.
సార్?
నో పీటీ లేదని మీరు ఎట్లా ఇష్యూ చేశారు?
మీరు ఎట్లా ఇస్తారు?
రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇచ్చినాము.
Okay sir, thank you me information.
Okay,
okay, అంటే ఇప్పుడు ఈ సంతకాన్ని ఫైనల్గా మేము ఏమనుకోవచ్చు సార్?
ఫోర్జరీ సంతకం ఫోర్జరీ సంతకం అనుకోవచ్చా?
మీదొక ఫైనలైజ్ చేసాం.
తహసీల్దార్ సంతకం అయితే ఆయన ఉమ్.
డిటి సార్ సంతకం. రికార్డు సెక్షన్ లో జరుగుతున్నటువంటి సంతకాలన్నీ బయట వ్యక్తులు పెడుతున్నాయి.
ఉమ్.
బయట
రికార్డు రికార్డులో ఎందుకు రాసలేదు? ఇష్యూ ఆఫ్ రికార్డింగ్స్ ఉంటుంది కదా సార్, ఎవరెవరికి ఏమేమి ఇష్యూ చేసినామని, అందులో ఇది లేదు. ఒకసారి తెప్పించుకొని చూస్తుంటే కూడా చూడండి.
ఇది లేదు, మిగతా అన్నీ ఉన్నాయి సార్, ఎంట్రీ ఉన్నాయి రికార్డ్ ఇష్యూలో అన్ని ఎంట్రీ ఉన్నాయి, ఇది ఒకటి లేదు.
ఉమ్.
ఇది దశరథ్ గారు ఇష్యూ చేశారని దశరథ్ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు.
ఆ, దశ అతను ఫోన్ చేస్తే లేపట్లేదు. సీనియర్ గారిని అడిగితే అతను కూడా మాకు సంబంధం లేదని అంటున్నారు.
రికార్డ్ సెక్షన్ లో థర్డ్ పార్టీ పర్సన్స్ ఎవరో వర్క్ చేస్తున్నారు. బయట వ్యక్తులకు ఏమవుతుంది సార్ రికార్డ్ సెక్షన్ లో?
థర్డ్ పార్టీ కదా సార్, అందరూ విఆర్ఈ వాళ్ళ కొ- కొడుకులే సార్, మన సిక్స్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు ఉన్నారు కదా సార్, మన అశోక్.
ఉమ్.
అట్లా వర్క్ చేయించుకోవచ్చా సార్?
ఇప్పుడు మన దగ్గర ఏంటంటే రికార్డ్ కీపర్ ఉంటాడు. రికార్డ్ కీపర్ వాళ్ళ సాయం జిరాక్స్ కొరకు
అయితే
ఆ- ఆ- ఆ-
అట్లా తీసుకోవచ్చు.
జిరాక్స్ కోసమే గతంలో కూడా మన తహసీల్దార్ కార్యాలయంలో ప్రైవేట్ వ్యక్తులు లంచం తీసుకుంటూ మరి జవాన్లను సైతం ఇబ్బంది పెట్టిన దాఖలాలు చోటు చేసుకున్నాయి.
చాలా అయినా సార్
ఇదే ప్రైవేట్ వ్యక్తులు రికార్డులను ఇప్పుడు నా- నా సొంత గవర్నమెంట్ జాబ్ అయితే మీరు జాబ్ హోల్డర్ కాబట్టి భయపడతారు ఒక వర్క్ చేయడానికి, ఫ్రాడ్ చేయడానికి. బయట వ్యక్తి ఆయన ఏం పోదు, ఎందుకు ఫ్రాడ్ చేయాలనుకోడు? ఒక రికార్డు తారుమారు ఎందుకు కాదు? బయట వ్యక్తి కదా సార్, నాదేం పోతుంది?
ఇప్పుడు రికార్డ్ తారుమారు ఏమైంది?
ఇప్పుడు సంతకం ఎవరు మరి మీరు చెప్పాలి కదా, ఉన్నది లేదంటే రికార్డు తారుమారే చేసింది
ఉన్నది లేదని ఇచ్చారు కదా సార్, తారుమారు
ఇప్పుడు నేనేమంటున్నా,
కదా.
సార్. అంటే ఇవ్వచ్చా ఇట్లా అనేది మాకు క్లారిటీ సార్.
నేను సేమ్ ఫ్యామిలీ ఉంటే ఇవ్వచ్చు అని నేను చెప్తున్నా సార్,
ఇవ్వచ్చు కదా సార్,
ఇప్పుడు సేమ్ ఫ్యామిలీ,
కనుక్కొనే ఇచ్చిన, సరేనా?
ఉన్న పీటీ ఉన్నా కానీ లేదని ఇవ్వచ్చు.
అట్లా కాదు, సేమ్ ఫ్యామిలీ వాళ్ళు
సుదర్శన్ రెడ్డి సేమ్ ఫ్యామిలీ అయింది కదా సార్,
సుదర్శన్ రెడ్డి కాదు, సుదర్శన్ రెడ్డి పర్చేజ్ పర్చేజ్ చేస్తున్నారు.
మరి సేమ్ ఫ్యామిలీ
పర్చేస్ చేసినప్పుడు అట్లా ఇవ్వచ్చా?
అప్పటికంటే బిఫోరే వాళ్ళు అడిగింటే మేము ఇయ్యమని అంటే.
అప్పుడు ఎవరు ఎవరు అర్జీ?
ఆయన నాకు దీని గురించి ఏం తెలీదు అని చెప్పి సమాధానం ఇచ్చాడు. సరే పోనీలే నిజంగా తెలియదేమో అని అనుకున్నాం. అయితే తీగలాగితే దొంకంతా కదిలినట్టు తహసీల్దార్ గారి అసలు విషయం నిజస్వరూపం తర్వాత తెలిసింది మాకు. ఎందుకనంటే వాస్తవానికి ఈ విషయం ఆఫీస్లో డిస్కషన్ జరిగింది. ఈ విషయం మీద దశరథ్ అనే వ్యక్తి ఒక క్వైరీని రేజ్ చేశాడు. దాన్ని తహసీల్దార్ గారి దృష్టికి కూడా తీసుకొచ్చారు. అయితే ఈ విషయాన్ని కప్పిపుచ్చడానికి తహసీల్దార్ గారు పెద్ద ఎత్తున ప్రయత్నం కూడా చేశారు. అంటే దశరథ్ను కాంప్రమైజ్ చేయడము, తనను ఊరుకోబెట్టడము ఏదో చేసి తనను కూల్ చేశాడు. అయితే ఇవన్నీ తహసీల్దార్ గారికి తెలిసే జరుగుతున్నాయి. నిన్న మేము వెళ్ళినప్పుడు ఏం తెలియనట్టు కొత్త వ్యక్తిగా అరే ఇలా జరిగిందా అయ్యో అని అన్నాడు. అయితే సరే అని చెప్పి మేము రాకేష్ గారిని ఇలా నో పీటీ ఉంటే రికార్డులో మీరు పీటీ ఇవ్వచ్చా అని అంటే section eighty three, section ninety five, forty six నేను చదువుకున్న దాని ప్రకారం ఒక డిప్యూటీ తహసీల్దార్ మాట్లాడాల్సిన మాటలు ఏవి కూడా మాట్లాడలేడు. నేను చదువుకున్నప్పుడు నా చదువులో ఇయ్యొచ్చు అని ఉంది అని మాట్లాడతాడు. అరే మీరు చదువుకున్న చదువులో ఇయ్యొచ్చు అని ఉండడం కాదు సార్, అసలు చట్టం ఏం చెప్తుంది, ఏమంటుందా వద్దంటుందా అని అడిగితే నేను చదువుకున్న చదువులో ఏమని ఉంది అందుకే నేను ఇచ్చినాను అంటాడు. సరే అని దాన్ని తీసుకొని తహసీల్దార్ దగ్గరకు పోయినాం. తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇదేంది ఒకసారి చూడండి అని అంటే, ఇది నేను కాదు కదా ఇష్యూ చేసింది, రికార్డ్ అసిస్టెంట్ వాళ్ళు ఇష్యూ చేసింది, నాకు సంబంధం లేదు అని అన్నాడు. ఓకే సార్ మీకు సంబంధం లేదు కదా, ఒక్కసారి మీరు మీ ఈ రికార్డ్ అసిస్టెంట్ సంతకం ఎవరు చేశారన్నది ఒకసారి వెరిఫై చేయండి అని అంటే అది చాలా కష్టం అమ్మా అన్నాను. కష్టం ఎందుకు సార్, ఉన్నదే ముగ్గురు మీ దగ్గర వర్క్ చేసేది, ముగ్గురుట్లో ఎవరో ఒకరు సంతకం చేసి ఉంటారుగా అడగండి అని చెప్పి ఎంక్వైరీ చేస్తూ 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 వెళ్ళంగా అదే రికార్డులో ఒక ప్రైవేట్ వ్యక్తి పనిచేస్తున్నాడు. ఆ ప్రైవేట్ వ్యక్తి ఈ సంతకం చేయడానికి తహసీల్దార్ డిప్యూటీ తహసీల్దార్ గారు ప్రెజర్ చేశారు, నువ్వు చేసేసి సంతకం ఏదైనా అయితే నేను చూసుకుంటాను. సంతకం చేసి నకిలీ ధ్రువపత్రాలు జారీ చేశారు. అయితే ఇది ఒక్కటేనా అంటే సార్ గారిది ఇది ఒక్కటేం లేదు. గతంలో నేను ఎదుర్కొన్నటువంటి ఒక చేదు అనుభవాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటా. నేను ఆర్ఓఆర్ పానీలు కావాలి nineteen ninety two ninety five two thousands crop loan కోసం అని వెళ్తే దాని ఏముంది, రికార్డ్ సెక్షన్లో అప్లై చేసుకుంటే రికార్డ్ సెక్షన్ సార్ దగ్గరికి వెళ్ళమన్నాడు. సార్ దగ్గరికి వెళ్తే సార్ వాడు ఏం చెప్తారంటే దాని ఏముంది ఇచ్చేద్దాము, ఒకసారి మావాడిని కలువు అని అన్నాడు. కలిసినాగా సార్, కలిసే ఇచ్చిన కదా అన్న అమాయకత్వంగా. అంటే అలా కాదు, ఇప్పుడు ఖర్చు అవుతుంది దానికి అని అన్నాడు. అంటే సరే సార్, నేనేమనుకున్నానంటే ఒక నాలుగు పేపర్లు ఐదు పేపర్లు ఉన్నాయి, సరే ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఇద్దాంలే అనుకున్నాను. సరే సార్ చెప్పండి అని అంటే ఒక రెండు మూడు వేలు ఇయ్యి, ఇస్తే నీకు రేపు పొద్దున ఫోన్ చేస్తాడు మనోడు, వచ్చి రికార్డులు తీసుకుపో అని అన్నాడు. అంటే రికార్డు సెక్షన్లో కూడా నువ్వు ఆ కేవలం ఒక నాలుగు పేజీల ఆరు ఆరు పానీలు తీసుకోవడానికి కూడా నాలుగు వేలు ఐదు వేలు తీసుకుంటుండు మన డిప్యూటీ తహసీల్దార్ గారు. అయితే ఈ తహసీల్దార్ కార్యాలయానికి ఇది కొత్త ఏం కాదు. గతంలో కూడా ఒక సంవత్సర కాలం క్రితం జవాన్ను సైతం వదలని లంచగొండలని ఒక పెద్ద ఇష్యూ జరిగింది. అంటే రికార్డు సెక్షన్స్లో తహసీల్దార్ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి ప్రైవేట్ వ్యక్తులు కొంతమంది ఒక జవాన్ దగ్గర లంచం తీసుకుంటూ ఆ వీడియో వైరల్ అయ్యి ఆ జవాన్ కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడి పెద్ద ఎత్తున ఒక ఇద్దరు ముగ్గురు ఎంప్లాయీలు సస్పెన్షన్ కూడా గురైనరు. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ కూడా ఇంత చలనం లేకుండా నిమ్మకు నీరెత్తనట్టు ప్రభుత్వం దగ్గర నుంచి జీతాలు తీసుకుంటూ అన్నీ తీసుకుంటూ ప్రజల రక్తాన్ని తాగే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు రెవెన్యూ అధికారులు అనేది అర్థం అవ్వట్లేదు. సరే విషయానికి వస్తే గతంలో ఇష్యూ అంతా కూడా జరిగింది, అది బాగానే ఉంది. నేను ఫేస్ చేసిన ఇష్యూని కూడా ఒకసారి మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. జనరల్గా నేను వెళ్ళిన ఎందుకు సార్ అన్ని డబ్బులు అని అడిగినా, లేదు ఇవ్వాలే ఇస్తేనే నీకు ఇస్తాను అన్నాను. డబ్బులు మీకు ఇవ్వాలా, తహసీల్దార్ గారికి ఇవ్వాలా, ఆర్డీఓ గారికి ఇవ్వాలా, లేదా ఇప్పుడు ఈ డబ్బులు నేను ఇచ్చిన ఎవరికైనా చీఫ్ సెక్రటరీ ఆఫీస్కి ఏమన్నా వెళ్తాయా, మరి ఏంది చెప్పండి అని అడిగిన. నువ్వు చాలా మాట్లాడుతున్నావు అని అన్నాడు. నేను డైరెక్ట్ తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి సార్ సో కాళ్ళకి ఇట్లా జరుగుతుంది ఏంది పరిస్థితి అని అంటే నాకు అప్పటికప్పుడు డాక్యుమెంట్ ఇచ్చేసారు. That is the secondary thing. And అసలు విషయానికి వద్దాం. అయితే ఈయన జారీ చేసినటువంటి ఈ ధృవపత్రాలన్నింటి కూడా మనం తహసీల్దార్ ఆఫీస్లో ఎవరిని అడిగినా ఏం అడిగినా తహసీల్దార్ గారే నిమ్మకు నీరెత్తనట్టుగా మాట్లాడుతారు. అది పరిస్థితి. అయితే ఈ నకిలీ ధృవపత్రాలు జారీ చేయడానికి మన డిటి సార్ రాకేష్ గారు ఎన్ని డబ్బులు తీసుకున్నా అన్నది నాకైతే తెలియదు. సో వ్యూవర్స్, మీకు ఒక చాయిస్ ఇస్తున్నాను. ఈ నకిలీ ధృవపత్రాలు జారీ చేయడానికి మన డిప్యూటీ తహసీల్దార్ అయిన రాకేష్ ఎన్ని డబ్బులు తీసుకున్నాను అన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మరో విషయం వచ్చేసి ఈ విషయాన్నంతా కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తూ బయటికి పొంగకూడదు అని చెప్పి కాపాడుతున్నటువంటి తహసీల్దార్ గారికి ఎంత పా ఎంత షేర్ ఇచ్చారో, ఎంత భాగం ఇచ్చారో అన్నది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి మీరు. And one more thing and secondary thing, మేజర్గా చెప్పాలంటే కొంతమంది జర్నలిస్టులు ఈ విషయం వెలుగులోకి వచ్చాక కొంతమంది జర్నలిస్టులు రా నేను సెటిల్మెంట్ చేస్తా, రా నువ్వు సెటిల్మెంట్ చేస్తా అంటూ, కొంతమంది పొలిటికల్ లీడర్లు నాకు నా తోత్రి మిత్రుడైనటువంటి జర్నలిస్ట్ మిత్రునికి పొలిటికల్ ప్రెషర్స్ కూడా వచ్చినాయి. ఇక మాకు చుట్టాలు ఎవరు పట్టాలు ఎవరు దేవులాడి కూడా ఫోన్లు చేపిస్తారు. సో అందుకే ఈ వీడియోను ప్రీ షూట్ చేసి టైం పెట్టేసి ఆల్రెడీ అప్లోడ్ చేసేస్తాను. అంటే వస్తున్న ప్రెషర్స్కి ఒకవేళ నేను ఈ వీడియోని పోస్ట్ చేయలేనేమో అని చెప్పి కొంతమేరకు నాకు అనుమానం అనిపించి ఆల్రెడీ ఇది ప్రీ పోస్ట్ చేసేసి ఎక్కువ ఎడిటింగ్ చేయకుండా వీడియోను ఆల్రెడీ డేట్ ఫిక్స్ చేసేసి పబ్లిష్ చేసేసాను. ఇది ఒక సడన్ టైంలో ఆటోమేటిక్గా పబ్లిక్ అయిపోతుంది. సో అప్పటి ప్రెషర్లో నేను పోస్ట్ చేయగలనా, షూట్ చేయగలనా, నాకున్న ప్రెషర్ని తట్టుకోగలనా అన్న విషయాన్ని కూడా కొంతమేరకు. అయితే ఈ సార్ సర్కిల్ ఎంత ఉందనంటే ఇట్లా పోల్చుకుంటే ఇట్లా ఇక్కడ బట్టి ఇక్కడ రిపోర్టర్ల నుంచి అక్కడ బట్టి అక్కడ రిపోర్టర్ల దగ్గర నుంచి కాల్స్ వస్తున్నాయి. ఎందుకనంటే ఒక తోటి జర్నలిస్ట్ విషయం వెలుగులోకి తీసుకొచ్చి వార్త రాస్తున్నప్పుడు మిగతా జర్నలిస్టులు ఆపే ప్రయత్నం చేయొద్దు. వాస్తవానికి ఎవరి స్టోరీలు అంది, ఎవరి లైఫ్ అంది, ఎవరి జీవితం అంది. నీకు రాయనిక చేతగానప్పుడు రాస్తున్నాను ఆపడం ఎందుకు? అయితే ఇంకొక విషయం ఫైనల్గా జై హింద్ చెప్పే ముందు చెప్పాల్సింది కొంతమేరకు ఇది కూడా చెప్పేస్తున్నాం. సార్ చేసిన ఇది ఒక్కటే అరాచకం కాదు, ఇలాంటి అరాచకాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నింటిని కూడా నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా ఇది ప్రోమో మాత్రమే సార్ యొక్క లీలలకు. ఇలాంటివి సార్ ఇంకెన్నో చేశాడు. ఇలాంటి విషయాలన్నీ కూడా మా ఛానల్లో వస్తుంటాయి. ఇది సార్ చేసిన లీలలకు పార్ట్ వన్ మాత్రమే. సారు దీనికంటే కూడా ఇంకా కళాకారుడు, ఇంకా మంచి మంచి కూడా చేసిండు. దానికి సంబంధించి కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ దాన్ని పార్ట్ టూలో మీ ముందుకు తీసుకొస్తాను. So please stay tune on Unseen with Sainath. Subscribe చేసుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ముగించే ముందు ఒక చిన్న సారు ఈ నో పీటీని ఇవ్వడానికి ఎన్ని డబ్బులు తీసుకుంటారన్నది వీడియో చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఈ సార్ను సపోర్ట్ చేయడానికి తహసీల్దార్ గారు ఎంత షేర్ తీసుకుంటున్నారు అన్నది కూడా కామెంట్ రూపంలో తెలియజేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. జై హింద్, జై భారత్.